ఓకే ఓకే ఆన్ అయింది ఆన్ అయింది.
ఒక్క నిమిషం అన్న, ప్లీజ్ ఒక వాయిస్.
పిడికిలు వదలరా.
అమ్మ, వీడియో స్టార్ట్ చేయండి.
పుట్టింట్లో ఏమైతే అనుకుంటారో అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అక్కడ కూడా అలాగే అనుకుంటారు.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా
కరెక్టే కదా?
కుమారి సుగమ్య రవిశంకర్ గారు మొట్టమొదటిసారి రక్తదానం చేస్తున్నారు.
మరి అక్కడ ఏ బాధలు ఉన్నాయి, ఆమె పరిస్థితి ఏంది? ఒక పాట పాడుతున్నా, మీకు బాధ అనిపించవచ్చు కానీ తప్పదు, పాడాల్సిందే అది.
వారికి మా మిత్ర బృందం, సామాజిక సేవా సంఘాలు, ప్రత్యేకంగా గోపీనాథ్ ద్వారా శుభాకాంక్షలు.
కారు మబ్బులో కమ్మిపోయినా చిన్నారి చెల్లెమ్మ,
మరియు ఇక్కడ రక్తదానం ప్రాణదానం. రక్తదానం చేసేవారినే హీరో అంటారు.
పండు వెన్నెలా కాసిన గాని వెలుగు లేదు నీకు అమ్మా,
సినిమాల్లో హీరోలు ఉంటారు, కానీ వాళ్ళకన్నా ఎక్కువగా హీరోలు ఎవరంటే రక్తదానం చేసేవారు. మరి ఆ హీరోతో పాటు ఈమె కూడా ఒక మంచి నటి.
వెలుగు లేదు నీకు అమ్మా.
సామాజిక సేవా రంగంలో అద్భుతంగా సేవలు చేస్తూ మరియు నటన కూడా చేస్తూ మరియు నాట్యం, నటనతో పాటు సామాజిక సేవలకు ముందుకొచ్చి రక్తదానం చేస్తున్న సుగమ్య రవిశంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఫోటోలో కదా నీకు కాబట్టి వెళ్ళిపో ఇంకా అంతే, ఏం ఉండదు ఇంకా. కారు మబ్బులో కమ్మిపోయినా చిన్నారి
ఎందుకంటే అక్కడ చెప్పిన వెంటనే తలసీమియా రోగులు, తలసీమియా బాధితులు, చిన్నారులు లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ ప్రాణాలు కోల్పోతున్న తలసీమియా తలసీమియా పసిపిల్లలకు మద్దతుగా ఆమె రక్తదానం చేస్తుంది. తలసీమియా పసిపిల్లల్ని రక్షించడానికి రక్తదానం చేస్తున్న సుగమ్య రవిశంకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, మేరా భారత్ మహాన్.